అందరికీ నమస్తే. నవరాత్రుల్లో ఐదవ రోజు కనకదుర్గమ్మ వారిని శ్రీ మహాచండీదేవి అలంకారంలో పూజిస్తారు. శ్రీ మహాచండీదేవి అమ్మవారి అలంకారం హిందూ సంప్రదాయంలో అత్యంత శక్తివంతమైన పవిత్రమైన దైవ అలంకారం. ఈ అలంకారం ద్వారా అమ్మవారిని సమర్థవంతంగా ఆరాధించటం, అమ్మవారి సాక్షాత్కారాన్ని పొందటం అనేది ప్రధానంగా ఉంటుంది. ముఖ్యంగా శక్తి పూజలో ఈ అలంకారం అత్యంత ప్రాముఖ్యతను సంతరించుకుంది. చండీదేవి అమ్మవారు ఒక్కొక్కసారి శాంతంగా, ఒక్కోసారి రౌద్రంగా దర్శనం ఇస్తారు. శాంతంగా దయగల రూపంలో ఉన్న అమ్మవారిని గౌరీ, పార్వతి, హైమవతి, శతాక్షి, శాకంబరీదేవి, జగన్మాత, భవాని అని పిలుస్తారు. రౌద్రంగా ఉన్నప్పుడు దుర్గా, కాళీ, శ్యామ, చండీ, చండిక, భైరవి అని పిలుస్తారు. శ్రీ మహాచండీ అమ్మవారిని ఈ రోజున పసుపు రంగు చీరలో అలంకరిస్తారు. పసుపు రంగు పువ్వులతో పూజ చేస్తారు. ఈ రోజున చండీ దుర్గా సప్తశతి చదివితే చాలా మంచిది. అమ్మవారికి ఈ రోజున నైవేద్యం క్షీరాన్నము, దధ్యోజనం, కట్టె పొంగలి నైవేద్యంగా సమర్పించి అమ్మవారిని పూజించటం వలన ధైర్యము, విజయం సిద్ధిస్తాయి. అయితే ఇప్పుడు మహాచండీదేవి ఆలయము ఎక్కడ ఉందో తెలుసుకుందాం. హరిద్వార్లో ఉన్న చండీదేవి ఆలయం ఎంతో ప్రసిద్ధి చెందింది. రాక్షస సంహారం తరువాత అమ్మవారు ఇక్కడ స్థిరపడింది. ఇక్కడ ఆలయంలో విగ్రహాన్ని ఆది శంకరాచార్యుల వారు ప్రతిష్ఠించారని చెప్తారు. దసరా శరన్నవరాత్రుల్లో శ్రీ మహాచండీదేవి అమ్మవారిని దర్శించుకుంటే మనసులోని కోరికలు నెరవేరుతాయని భక్తులు విశ్వసిస్తారు. అయితే మహాచండీదేవి ఆవిర్భావం ఎలా జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. చాలా కాలం క్రితం రాక్షస రాజులు శుంభ మరియు నిశుంభ స్వర్గపు రాజు ఇంద్రుని రాజ్యాన్ని స్వాధీనం చేసుకున్నారు మరియు దేవతలను స్వర్గం నుండి విసిరారు. దేవతల తీవ్రమైన ప్రార్థనల తరువాత పార్వతీదేవి నుండి ఒక దేవత ఉద్భవించింది. అసాధారణమైన అందమైన మహిళ మరియు ఆమె అందానికి ఆశ్చర్యపోయిన శుంభ ఆమెను వివాహం చేసుకోవాలనుకుంటాడు. నిరాకరించటంతో శుంభ ఆమెను చంపటానికి తన రాక్షస నాయకులైన చండ మరియు ముండాలను పంపాడు. చండిక కోపంతో ఉద్భవించిన చాముండాదేవి చేత వారు చంపబడ్డారు. అప్పుడు శుంభ మరియు నిశుంభ సమిష్టిగా చండికను చంపటానికి ప్రయత్నించారు. కానీ బదులుగా ఆ దేవత చేత చంపబడ్డారు.
ఆ తరువాత చండిక నీల్ పర్వతం పైభాగంలో కొద్దిసేపు విశ్రాంతి తీసుకున్నట్లు చెప్తారు. ఆ తరువాత పురాణానికి సాక్ష్యం ఇవ్వటానికి ఇక్కడ ఆలయాన్ని నిర్మించినట్లు చెప్తారు. అలాగే పర్వత శ్రేణిలో ఉన్న రెండు శిఖరాలను శుంభ మరియు నిశుంభ అని పిలుస్తారట. తరువాత ఈ రోజున అంటే శ్రీ మహాచండీదేవి అలంకారం రోజున చదువుకోవలసిన స్తోత్రాలు శ్రీ మహాచండీ స్తోత్రాలు, శ్రీ మహాచండీ అష్టోత్తరము చదువుకోవటం చాలా మంచిది. తరువాత శ్రీ మహాచండీదేవి అమ్మవారి మూల మంత్రం ఏంటో ఇప్పుడు చూద్దాము. ఓం ఐం హ్రీం క్లీం చాముండాయై నమః అనే ఈ మంత్రాన్ని వీలైనన్ని సార్లు పారాయణం చేయాలి. అలాగే ఈ రోజున బ్రాహ్మణులకు స్వయం పాకం లేదా దక్షిణ తాంబూలాలను దానం ఇస్తే చాలా మంచిది. ఈ రోజున పూజా ఫలితం శత్రువుల నుంచి భయం తొలగిపోతుంది. అలాగే కుటుంబంలో సుఖ సంతోషాలు కలుగుతాయి. దేవతల కార్యసిద్ధి, దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ కొరకు శ్రీ మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతి అమ్మవార్లు త్రిశక్తి రూపిణిగా శ్రీ మహాచండీ ఉద్భవించిందని చెప్తారు. శ్రీ మహాచండీదేవి అమ్మవారిలో అనేక మంది దేవతలు కొలువు తీరి ఉన్నారని, శ్రీ మహాచండీదేవి అమ్మవారిని ప్రార్థిస్తే సర్వదేవతలను ప్రార్థించినట్లే అని చెప్తారు.